జీఆర్పీ పోలీస్ స్టేషన్ నుండి ఏడు వందల పదమూడు మొబైల్స్ రికవరీ చేసి ఓనర్స్కి ఇచ్చాము. రెండు నెలల వ్యవధిలో రెండు వందల పది మొబైల్స్ చోరీకి పాల్పడిన రికవరీ చేశాము. యూపీ, కర్ణాటక, మధ్యప్రదేశ్, కేరళ, telangana, andhra Pradesh, బీహార్, తమిళనాడు రాష్ట్రాల్లో చోరీ, స్నాచింగ్ పట్టుకున్న మొబైల్స్ రికవరీ చేశాము. అప్డేట్ ఫీచర్స్తో వచ్చిన న్యూ మొబైల్స్తో సహా అతిపెద్ద కంపెనీల మొబైళ్లను చోరీ చేస్తున్నారు. మొబైల్ పోయిన వెంటనే మీ సేవలో అప్లై చేసుకోవాలి. పోర్టల్లో ఫిర్యాదు చేయాలని కోరుతున్నాము. ఇరవై ఐదు మంది మొబైల్ పోయాయని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. ప్రస్తుతం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. నిందితులను త్వరలో పట్టుకుంటాము.
ఎవడో పవన్ కళ్యాణ్ కొట్టేసి ఉంటాడు వీడు.
ముందుకు ఎందుకు పోతాను?
Three
Double seven one six చూడండి.
Hello
Hello hello.
Yeah మరి madam Singh one minute one minute.
Okay.
ఒక నిమిషం.
తొందరగా ఉన్నాడు.
నైన్.